పేరు సాని కుమార్ అని ఎక్స్ఎమ్మెల్యే కనుముక చెన్నారెడ్డి కూతురు రమణారెడ్డి చెల్లెలు కోబిరెడ్డి వాళ్ళ అక్కను మేము రాజకీయంగానే మా ఫ్యామిలీ అంతా బల అయిపోయింది ప్రతి ఒక్కరి నోటి మిమ్మల్ని గుర్తించకపోవడం ఏది మా ఆడవాళ్ళు మీరు తిరుగుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా మీ ఫ్యామిలీ నష్టపోయిందని అందరికీ తెలుసు కానీ మిమ్మల్ని ఎందుకు గుర్తించడం లేదని అడుగుతుంటే నాకు బాధేస్తుంది వాళ్ళు వచ్చి అడుగుతుంటే జగన్ అన్న పార్టీ పెట్టినప్పటి నుంచి పద్నాలుగేళ్ళ నుంచి మేము బాగా కష్టపడినాము నాన్నగారు కానీ అన్నగారు కానీ పెనుగొండ ఎమ్మెల్యేగా ఉంటారు ఆ టైంలో పెనుగొండకే ఎమ్మెల్యేగా ఉన్నారు కానీ కొన్ని మూడు మండలాలు రాప్తాను వేసుకొని తెచ్చినాయి మూడు మండలాలు పెనుగొండకు పోయినాయి అప్పటి నుంచి పెనుగొండ తిరిగిన రాబతాను తిరిగిన కుట్రపర్త తిరిగిన అన్నప్పుడు టౌన్ అర్బన్ ఇన్ఛార్జ్ ఇచ్చారు పోయిన ఎలక్షన్లో కూడా అవి తెచ్చిన అయినా మాకు గుర్తింపు అనేది రాలేదు మాకు లోకల్ లీడర్తో కొంచెం చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి అందుకోసం నేను ఇప్పుడు గుర్తింపు కావాలనే కోరుకుంటున్నాము మాకు పనులు ఏం జరగట్లేదు గుర్తింపు కావాలని కోరుకుంటున్నాము జగన్ అన్న వారికి ఏం చేస్తుంది చూసి మళ్ళీ నెక్ నెక్స్ట్ స్టెప్ ఆలోచిద్దామని ఉన్నాం అన్నం నుంచి ఏమొస్తుంది చూసుకొని లేదంటే మీ ఇండిపెండెంట్ కేసుకుని మా వరకు అయితే ఏం చేయాలి జగన్ అన్న వరకు చేస్తే ఆయన గుర్తిస్తాడు జనాలు ఎంతమంది ఉన్నా పిలుస్తాడో చేస్తాడు జగన్ అని నేను ఒక్కదాన్నే కాదు కదా అందరినీ గుర్తింపు పెట్టుకోవాలంటే పెట్టుకోలేదు కదా ఎక్కడైనా కనిపిస్తే బాగా పలకనేమో పిలిచి జనాలు ఉన్నా పిలిచి మాట్లాడడం అంతవరకు కరెక్టే కానీ ఇక్కడ నాకు లోకల్ గా పని జరగాలి కదా నాకు నమ్ముకున్న వాళ్ళకి ఏం పనులు జరగట్లే ఒక ఎంఆర్ ఆఫీస్ కానీ ఒక కరెంట్ ఆఫీస్ ఒక పోలీస్ స్టేషన్ కానీ ఏది జరగట్లే చాలా సఫర్ అవుతున్నాను మా విషయంలో అందుకే ఇది జగన్ జగనన్న దృష్టి వరకు పోతే అన్న ఏం చెప్తాడు చూసుకొని ఆలోచన చేద్దాం జగనన్న ఇంతవరకు అంటే మొన్న ఇక్కడ కలిసారు బస్సు యాత్ర వచ్చిన కదా కలిశాను జనాలు అన్నగాని ఏం చెప్తాడు కలిసి చేయండి అని చెప్పిపోయింది ఉన్నాయి ఇప్పుడు జగన్ను వస్తున్నట్టు హెల్ప్యాడ్ పాస్ కావాలంటే ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా జరగదు అన్న జగనన్న అపాయింట్మెంట్ కావాలని ప్రతి ఒక్క నాయకుని అడిగానే ఎక్కడ జరగట్లేదు మాకు ఏం గుర్తింపు ఇస్తానో ఒక ప్రోటోకాల్ లేదు ఏం లేదు అది ఎట్లుంటుందంటే జనాల్లో ఏదో సామాన్య కార్యకర్తలు వెళ్తున్నారు మా పరిస్థితి మా వాళ్ళు అదే బాధపడుతున్నారు మా కార్యకర్తలు ఇంత బతుకు బతికి వాళ్ళు సింహాల బతికి ఈ బతుకేందమ్మనుకోని లోకల్ నాయకులు ఉన్నారు వాళ్ళ పేర్లు నేను చెప్పను లోకల్ నాయకులు ఉన్నారు మాకు చాలా ఇబ్బందులు అయితే పెడుతుంది పరిస్థితి అదే అదే అడిగాను పోయి సార్ అయితే మిత్ర నెట్ వచ్చి చెప్పారు కానీ ఇంకా ప్రకాశం రెండు సార్లు ఓడిపోయారు అనేసి వాళ్ళకి ఇచ్చాను ఛాన్స్ ఈసారి గెలిచిన తర్వాత స్పందన లేదు ఎవరి దగ్గర నుంచి కానీ పెనుగొండ జరిగినాం పెనుగొండ ఎమ్మెల్యే స్పందించినప్పుడు పుట్టపర్తి అనంతపురము రాప్తాడు ఒక్క చిన్న పని కానీ జరగట్లేదు చుట్టూ తిరుగుతున్నాం కానీ ఒక్క పని కానీ కావట్లేదు మరి ఎందుకు మరి ఎలా చేస్తున్నారు కానీ తెలియదు మరి ఇక్కడ లేడానికి పోయి జగనన్నకి ఏం చెప్తున్నారు కానీ మాకు తెలియదు అనక అపాయింట్మెంట్ ఇవ్వలే మాకు తీసుకెళ్ళాలనే ఉంది కానీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు జగనన్న అది ఇవ్వలేదండి అని ఆయన వరకు పోయిందో కానీ లేదో తెలియదు నాకు ఇక్కడ లోకల్ లీడర్ని చేస్తున్నారు కానీ మాకు అర్థం కాలే మామ మాకు ఎందుకు గుర్తింపు రాకుండా ఉందో కానీ మాకు అర్థం కాదు మేము చేతి నుంచి ఖర్చులు పెట్టుకుంటాము తిరుగుతున్నాము మా లోకల్ లీడర్లు ఏం చెప్తున్నారో మాకు తెలియదు అపాయింట్మెంట్ కానీ రాలేదు ఐదేళ్ళ నుంచి అపాయింట్మెంట్ కోసం పోరాడుతాను కానీ రాలేదు నేను సజ్జలన్నంతా కలిశాను నీ పనులు చేసుకోమని చేద్దామన్నారు ఇంకా మిత్రురెడ్డి అన్న పెళ్ళికొండలో బీసీని బాగా కలుపుకొని బుక్ అన్నాడు మొన్న తిరిగినప్పుడు అది మేము బాగా సీరియస్ కానీ చేసాము మళ్ళీ తీసుకొచ్చి హుషార్ కానీ పెట్టారు అది డ్రాప్ అయినా మళ్ళీ ఇంకా పార్టీ మారే అవకాశాలు ఏం లేదు కానీ అంటే అభిమానం పార్టీ మారే ప్రసక్తి ఉండదు ఇండిపెండెంట్గా అయితే వేయాలను